chuchu TV.
కథల సమయం.
అనగనగా ఒకప్పుడు ఒక గొప్ప ధనవంతుడు జీవించేవాడు. తనకి ఒక అందమైన కూతురుండేది. ఆమె ఎంతో దయగలది. తన భార్య చనిపోవడంతో తను మళ్లీ పెళ్లి చేసుకున్నాడు. తనకు వచ్చిన ఆ కొత్త భార్య తన కూతురికి ఒక మంచి తల్లవుతుందని ఆశించాడు. కాని తన కొత్త భార్య చాలా దుర్మార్గురాలు, ఒక స్వార్థపరురాలైన స్త్రీ. ఆమెకి ఇద్దరు కుమార్తెలు. వాళ్ళు కూడా అచ్చు తనలాంటి వాళ్లే. వాళ్ళందరూ తన్ను ఎంతో అమర్యాదగా చూసేవారు. తనను అలా చూసేసరికి వాళ్ళ తండ్రి బాధపడుతూ ఉండేవాడు. వ్యాపారం కోసమని తన తండ్రి సుదూరు ప్రాంతాలకు వెళ్ళాడు. అలా వెళ్ళిపోతూ తన కూతుర్ని సవతి తల్లి దగ్గర అలాగే వాళ్ళ కూతుర్ల దగ్గర వదిలేసి వెళ్ళాడు. పాపం ఆ అమ్మాయి తన సవతి తల్లితో అలాగే తన అక్క చెల్లెలతో ఎంతో ప్రేమగా ఉండేది. కాని వాళ్ళు ఆమెతో చాలా దారుణంగా ప్రవర్తించేవారు. తననొక పని మనిషిలా చూసేవారు. ఆఖరికి తన పేరును కూడా సిండ్రెల్లాగా మార్చేశారు. ఎందుకంటే ఆమె చెమటలు పడుతూ ఫైర్ ప్లేస్లో శుభ్రం చేయడం వల్ల దాన్నుంచి వచ్చే బొగ్గు మసితో తన మొహం ఎప్పుడు దుమ్ముతో ఉండేది.
నీ మొహం మొత్తం బొగ్గుమసితో నిండిపోయింది.
అందుకే మేము నిన్ను సిండ్రెల్లా అని పిలుస్తాము.
అవును, సిండ్రెల్లా.
ఒకరోజు రాజుగారి దూత వాళ్ళింటికి వచ్చాడు.
మహారాజు గారు, మహారాణి గారు, కోటలో రేపు జరిగే సంబరానికి మన రాజ్యంలో ఉన్నటువంటి యువతులందరినీ ఆహ్వానిస్తున్నారు. వారి కుమారులు యువరాజు ఆ యువతులతో నృత్యం చేసి వారిలో ఒకరిని పెళ్లి కూతురుగా ఎంచుకుంటారు.
ఆ ఆహ్వానం ప్రతి ఒక్కరికి ఎంతో ఆనందాన్ని కలిగించింది.
రాకుమారుడితో ఎప్పుడెప్పుడు నృత్యం చేస్తానానుంది.
తను నన్నే పెళ్లి కూతురుగా ఎంచుకుంటాడని ఆశిస్తున్నాను.
ఆ సంబరానికొచ్చే యువతులందరికంటే నా కూతుర్లే గొప్పగా దుస్తులు ధరించేలా నేను చూసుకుంటాను.
సంబరం రోజు సిండ్రెల్లా సవతి తల్లి చాలా అందమైన బట్టల్ని అలాగే చెప్పుల్ని కొంది వాళ్ళిద్దరు కూతుర్ల కోసమని. కాని సిండ్రెల్లా కోసం ఏమీ కొనలేదు.
అమ్మా, ఆ సంబరం కోసం నేను కూడా ఏవైనా కొత్త బట్టలు కొనుక్కోనా? నా దగ్గర ఇవి తప్ప వేరే బట్టలేవీ లేవు కదా.
Cinderella, నువ్వేసుకున్న ఈ బట్టలే నీకు సరైనవి. ఎందుకంటే నువ్విక్కడ ఒక పనిపిల్లవి. నీకు తెలుసు కదా, పనిపిల్లలు రాకుమారులతో నృత్యం చెయ్యకూడదు, అలాగే సంబరాలకి రాకూడదు.
పాపం Cinderella అందరూ సంబరానికి వెళ్ళిపోవడంతో తనకేం చేయాలో తెలియక పాపం ఏడుస్తూ ఇంట్లోనే కూర్చునుంది. హఠాత్తుగా అక్కడొక అందమైన దేవత ప్రత్యక్షమైంది.
హలో Cinderella,
హలో, ఎవరు నువ్వు?
నేను నీ దేవమాతని. నీకు ఆ సంబరానికి వెళ్ళాలనుందా?
నాకు వెళ్ళాలనుంది, కానీ నేను వెళ్ళలేను. నేను వేసుకోవటానికి మంచి బట్టలేమీ లేవు. అలాగే నేను వెళ్ళటానికి బండి కూడా లేదు కదా.
నువ్వు ఆ సంబరానికి వెళ్లేందుకు అవసరమైనవన్నీ వచ్చేస్తాయి. ఇదిగో ఈ మంత్రదండం వల్ల.
Cinderella వేసుకున్న పాత బట్టలు ఎంతో అందంగా ఆకర్షణీయంగా మారిపోయాయి. తన వేసుకున్న చెప్పులు కూడా సున్నితమైన గాజు చెప్పుల్లాగా మారిపోయాయి.
వావ్!
తర్వాత ఆ దేవమాత సిండ్రెల్లాని పెరటి తోటలోకి తీసుకుని వెళ్ళింది. తన మంత్రదండంతో మరొకసారి ఊపి అక్కడున్న ఒక గుమ్మడికాయని మెరిసే బంగారు రథంలా మార్చేసింది. ఆ దేవమాత ఆ తోటలో ఆడుకుంటున్న ఎలుకల్ని కూడా గుర్రాలుగా మార్చేసింది. ఒక ఎలుకని రథసారథిగా మార్చేసింది. ఇక ఒక తొండని ఒక చక్కటి సేవకుడిగా మార్చేసింది.
ఇప్పుడు నేను ఆ సంబరానికి వెళ్ళగలను. దేవమాత, నీకు ధన్యవాదాలు.
ఆనందంగా వెళ్ళిరా Cinderella. కానీ అర్ధరాత్రిలోపు ఖచ్చితంగా తిరిగి రావాలి. ఎందుకంటే ఆ తరువాత నా మాయ ప్రభావం పోతుంది. నువ్వు ధరించిన అందమైన దుస్తులు, రథసారథి, సేవకుడు, గుర్రాలు అన్నీ తిరిగి అంతకు ముందులా మారిపోతాయి.
అర్ధరాత్రిలోపే నేను మళ్ళీ తిరిగి వచ్చేస్తాను. వెళ్ళొస్తాను.
ఆ విధంగా Cinderella సంబరానికి బయలుదేరింది. Cinderella ఎంతో అందంగా ఉండడంతో ఆమె రాజభవనంలోకి అడుగు పెట్టగానే ప్రతి ఒక్కరూ కూడా క్షణం పాటు ఆగి తన వైపే చూశారు. ఆమె రాకుమారుణ్ణి ఎంతో ఆకర్షించడంతో తను వెంటనే ఆమెతో నృత్యం చేయాలి అనుకున్నాడు.
దయచేసి నేను మీతో డాన్స్ చేయొచ్చా?
తప్పకుండా.
సిండ్రిల్లాని అక్కడ ఎవ్వరూ గుర్తించలేదు. రాకుమారుడితో నృత్యం చేస్తూ తను కూడా ఎంతో ఆనందాన్ని పొందింది. రాకుమారుడికి తను ఇప్పటివరకు చూసిన వాళ్ళందరిలోకి అత్యంత అందమైన దయగల రాకుమార్తె తనేనని తనకనిపించింది.
ఇంతకీ ఈ అమ్మాయి ఎవరు? రాకుమారుడు కేవలం తనతోనే నృత్యం చేయాలనుకుంటున్నాడు.
ఇంతకు ముందెప్పుడు తనని చూడలేదు.
ఆమె ఒక రాకుమారో లేక బాగా సంపన్నురాలో అయ్యుంటుంది.
సిండ్రెల్లా రాకుమారుడితో నృత్యం చేస్తూ ఉంది. కాలం ఇట్టే గడిచిపోయింది. అర్ధరాత్రి కావడానికి ఇంకెంతో సమయం మిగల్లేదు.
నన్ను క్షమించండి రాకుమారా, నేనిప్పుడు వెళ్లే సమయం అయిపోయింది.
ఆగు! దయచేసి మనం మళ్ళీ కలుసుకోవటానికి వీలుగా ఉంటుంది. నీ పేరు, నువ్వు ఎక్కడుంటున్నావో చెప్పు.
సరిగ్గా గడియారం అర్ధరాత్రి 12 కొట్టేసరికి సిండ్రెల్లా తన ఇంటికి చేరుకుంది. ఆ వెంటనే మంత్రప్రభావం కూడా పూర్తిగా మాయమైపోయింది. సిండ్రెల్లా పాదానికి ఉన్న గాజు చొప్పు మాత్రమే ఎటువంటి మార్పు లేకుండా ఉండిపోయింది. ఆ మర్నాడే రాజుగారి దూత రాకుమారుడితో కలిసి సిండ్రెల్లా ఇంటికి వచ్చాడు.
ఓ, రాకుమారుడొచ్చాడు.
అతను నన్ను పెళ్లి చేసుకోవాలని అనుకునుంటాడు.
కాదు, నన్నే.
రాజుగారి దూత సిండ్రెల్లా పాదం నుంచి ఊడిపడిన ఆ గాజు చెప్పును తీసుకొని వచ్చాడు.
మేము ఈ చెప్పు యజమానురాలి కోసం వెతుకుతున్నాము. ఈ చెప్పు ఎవరికి పడుతుందో వాళ్ళని రాకుమారులు వివాహం చేసుకుంటారు.
ఈ చెప్పు నాదే. ఓ, ఇది నా కాళ్ళకి చాలా పెద్దగా ఉంది.
నా పాదానికి మరీ చిన్నదైపోయింది.
రాకుమారుడు అక్కడ మూలగా నిలబడి ఉన్న సిండ్రిల్లాని గమనించాడు. ఆమె ఇప్పుడున్న రూపానికి, సంభ్రమంలో కనిపించిన రూపానికి ఏమాత్రం పోలిక లేకపోయినా అతను తన దగ్గరికి వెళ్ళాడు.
దయచేసి ఈ చెప్పుని ఒకసారి వేసుకుని చూడు. నిన్న రాత్రి నాతో పాటు డాన్స్ చేసింది నువ్వే. నువ్వే నా రాజకుమారివి.
అవును, మీరు వెతుకుతుంది ఈ అమ్మాయే.
ఇక Cinడ్రెల్లా రాకుమారుల వివాహం ఎంతో వైభవంగా జరిగింది. వాళ్ళు ఎవ్వర్నీ వదలకుండా ప్రతి ఒక్కర్నీ ఆ వివాహానికి ఆహ్వానించారు. ఆఖరికి Cinడ్రెల్లా తన సవతి తల్లిని అలాగే తన అక్క చెల్లెల్ని కూడా ఆహ్వానించింది. వాళ్ళు కూడా ఇక మీదట సిండ్రిల్లాలాగా ఎంతో దయతో ప్రేమతో ఉండాలని నిర్ణయించుకున్నారు. Cinడ్రెల్లా రాకుమారుడు సంతోషంగా చిరకాలం జీవించారు.
పిల్లలు ఆటలాడుకుంటూ సరదాగా గడుపుతున్నారు. కాని నువ్వు ఇప్పటికే కొన్ని తిన్నావు కదా కస్లీ.
చీకా, నువ్వు తాబేల్లా పరిగెడుతున్నావు. నువ్వు నాలాగా ఫాస్ట్గా పరిగెత్తలేవు.
అతనలా ఉండడం చూసి వాళ్ళమ్మ చాలా బాధపడేది.